మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ రెండు వందల ఏడవ వర్ధంతిని పురస్కరించుకొని వెంగమాంబకు పుష్పాంజలి ఘటించి ఘన నివాళులర్పించారు. tirumala tirupati దేవస్థానం తరిగొండ వెంగమాంబ ప్రాజెక్టు ఆధ్వర్యంలో ఎంఆర్పల్లి కూడలిలో ఉన్నటువంటి వెంగమాంబ విగ్రహానికి tirumala tirupati దేవస్థానం అధికారులు విచ్చేసి పుష్పాంజలి ఘటించి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా ప్రాజెక్టు డైరెక్టర్ రమణకుమార్ మీడియాతో మాట్లాడుతూ, ఆడపిల్లలకు తరిగొండ వెంగమాంబ యొక్క స్ఫూర్తి కలగాలని tirumala లో మొట్టమొదటిగా రెండు వందల సంవత్సరాల ముందే అన్నదానాన్ని యాత్రికుల కోసం ప్రవేశపెట్టినటువంటి ఘనత తరిగొండ వెంగమాంబదేనని ఈ సందర్భంగా ఆమెను స్మరించుకుంటూ ఘన నివాళులర్పించారు.
తరిగొండ వెంగమాంబ గారి రెండు వందల ఏడవ వర్ధంతి సందర్భంగా రాయలసీమ రంగస్థలి కళాకారులందరూ కలిసి ఆమె విగ్రహానికి పుష్పాంజలి ఘటించాము. వెంకటేశ్వర స్వామికి పరమ భక్తురాలు తరిగొండ వెంగమాంబ గారు. ఆమె పద్దెనిమిది కావ్యాలు రచించి శ్రీలోకానికే వన్నె తెచ్చారు. ఆమె పరమ భక్తురాలు. ఆమె కావ్యాలు ఎంతో మధురంగా రాశారు. అలాంటి పరమ భక్తురాలు వర్ధంతిని ఈరోజు జరుపుకోవడం మాకంతా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాం.
మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ రెండు వందల ఏడవ వర్ధంతి సందర్భంగా ఇక్కడ ఎంఆర్పల్లిలో ఉన్నటువంటి అమ్మవారి విగ్రహానికి పూలమాలతో సత్కరించి ఈ కార్యక్రమాన్ని tirumala tirupati దేవస్థానం తరపున నిర్వహిస్తున్నాము. ఇదే విధంగా tirumala లో ఉన్నటువంటి అమ్మవారి బృందావనంలో కూడా కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ముఖ్యంగా తరిగొండ వెంగమాంబ జన్మస్థలమైనటువంటి తరిగొండలో సాయంకాలం కళ్యాణోత్సవం నిర్వహించి తరువాత అన్నమాచార్య సంకీర్తనలు నిర్వహించి ttd తరపున ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తున్నాము.
tirumala లో మొట్టమొదట రెండు వందల సంవత్సరాలకు ముందే అన్నదానాన్ని యాత్రికుల కోసం ప్రవేశపెట్టినటువంటి ఘనత తరిగొండ వెంగమాంబ గారిది. ఆ కారణం చేతనే ఈరోజు అన్నదానానికి తరిగొండ వెంగమాంబ పేరుతో మనం నిర్వహిస్తూ ఉన్నాం.